బైబిల్లో బాలాకు రాజుకు అలాగే బిలాము ప్రవక్తకి మధ్యలో జరిగిన ఈ సంఘటనలు మీకు తెలుసా? ఒకవేళ మీకు తెలిసినట్లయితే ఇవి ఏ అధ్యాయంలో ఏ వచనంలో ఉన్నాయో కామెంట్ చేయండి. అయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోయినట్లయితే బాలాకు అనే ఒక మోయాబు రాజు ఉంటాడు. అతడు ఇశ్రాయేలీయులు తన రాజ్యం బయట ఉండటం చూసి ఎంతో భయపడతాడు. అతడు ఎందుకు భయపడతాడంటే ఇశ్రాయేలీయులు ఎక్కడికి వెళ్ళినా వారితో యుద్ధాన్ని చేసి యుద్ధాన్ని గెలుస్తున్నారు, దేవుడు వారికి తోడుగా ఉండి ప్రతి ప్రాంతంలో కూడా అద్భుతాలు చేసుకుంటా వాళ్ళు ప్రతి యుద్ధాన్ని ప్రతి రాజ్యాన్ని గెలుస్తూ ముందుకు వెళ్తున్నాడని, ఇప్పుడు మా దగ్గరికి కూడా వచ్చారు కాబట్టి మాతో యుద్ధాన్ని చేసి మా మీద కూడా వాళ్ళు గెలవబోతున్నారేమో అని చెప్పేసి భయపడి ఇతడు ఏం చేస్తాడంటే బిలాము అనే ప్రవక్త దగ్గరికి తన దగ్గర పనిచేసే వారిని కొంతమందిని పంపించి, అయ్యా బిలాము, నువ్వు ఎవరినైతే దీవిస్తావో వాళ్ళు దీవించబడుతున్నారు, ఎవరినైతే శపిస్తున్నావో వారిని శపించబడుతున్నారు, కాబట్టి ఆ రాజ్యం బయట ఉన్న వారిని నువ్వు చూసి శపించినట్లయితే మేము ఈ యుద్ధాన్ని గెలిచి వారి మీద విజయాన్ని పొందుకుంటామని బాలాకు బిలాముకి చెప్పడానికి కొంతమంది అధికారులను పంపిస్తాడు. మొదటిసారి బిలాము చెప్తాడు కదా, నేను దేవుడిని అడిగి చెప్తానంటే దేవుడు ఆ రాత్రి పూట నువ్వు వెళ్ళొద్దు, వారితో కూడా వెళ్ళొద్దు అని చెప్పేసి చెప్తాడు. అదే రీతిగా రెండవసారి మరొకసారి బాలాకు తన అధికారుల్ని ఇంకొంచెం పై అధికారుల్ని పంపించి కొన్ని బహుమతులు తర్వాత తనకి ఘనతనిస్తానని చెప్పినప్పుడు మరలా బిలాము చెప్తాడు కదా, దేవుడు నాతో ఏది చెప్తే నేను అదే చెప్తా అని చెప్పేసి చెప్తాడు. ఆ రాత్రి సమయం మందు దేవుడు వచ్చి బిలాముతో నువ్వు వారితో వెళ్ళు, కానీ నేను ఏదైతే చెప్తానో దాన్ని మాత్రమే నువ్వు చెప్పాలని చెప్తాడు. ఉదయాన్నే లేచి వారు బయలుదేరుతుండగా బిలాము తన గాడిద మీద వెళ్తుండగా దేవుని కోపం రగులుకుంటుంది. అయితే బిలాము వెళ్లే మార్గంలో ఒక దేవదూత
అగ్ని ఖడ్గాన్ని పట్టుకొని ఎదురుగా నుంచుంటాడు.
బిలాము యొక్క గాడిద చూసి భయపడి వేరే పక్కకు తొలుగుతుంది. ఇదే రీతిగా 3 సార్లు జరుగుతుంది. అయితే బిలాము కోపంతో తన గాడిద అటు ఇటు తిరుగుతుందని, తన గాడిద వెళ్ళవలసిన మార్గంలో వెళ్లకుండా అటు ఇటు పరిగెత్తుతుందని చెప్పేసి బిలాము కోపంతో దాన్ని కొడతాడు. కొట్టినప్పుడు గాడిదకి దేవుడు వాక్శక్తినిచ్చి, నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు, నేనేం తప్పు చేశా, నువ్వు నన్ను తీసుకున్నది మొదలుకొని నేను నీ కింద పనిచేసే అప్పటి నుంచి ఏ రోజైనా నేను నీకు వ్యతిరేకంగా ప్రవర్తించానా అని చెప్పేసి ఆ గాడిద తిరిగి ఉత్తరం ఇస్తుంది. అదే సమయంలో దేవుడు బిలాము కళ్ళు కూడా తెరిచి అక్కడ ఉన్న దేవదూతను చూసే రీతిగా చేస్తాడు. అయితే బిలాము ఆ దేవదూతను చూసి భయపడి సాష్టాంగ నమస్కారం చేసి అతడు నన్ను క్షమించమని కోరతాడు. అదే సమయంలో ఆ దేవదూత దేవుని వర్తమానమును తీసుకొని వచ్చి అక్కడికి వెళ్ళి నువ్వు శపించకూడదు, నేను చెప్పిన మాటలే చెప్పాలని చెప్పేసి దేవుడు చెప్పారని చెప్పినప్పుడు బిలాము కూడా భయముతో బాలాకు రాజు దగ్గరికి వెళ్తాడు. అయితే బాలాకు బిలామును తీసుకొని వెళ్ళి ఒక పర్వతం మీద నుండి ఇశ్రాయేలు వారందరినీ కూడా చూపిస్తూ అతడు నువ్వు శపించు అని చెప్పేసి అడుగుతాడు. అయితే ఆ సమయంలో బిలాము 7 బలిపీఠాలను కట్టి నేను దేవుడితో మాట్లాడి దేవుడు ఏది చెప్తాడో దాన్ని నీకు చెప్తా అని చెప్పేసి చెప్తాడు. ఆ సందర్భంలో వీళ్ళు బలిపీఠాలు కట్టినప్పుడు దేవుడు బిలాముకు ప్రత్యక్షమయ్యి, వారిని ఇంకా బహుగా దీవిస్తాడు. అదే మాటలు తీసుకెళ్లి బాలాకుతో చెప్పినప్పుడు బాలాకు మరలా ఇంకొక ప్రదేశానికి తీసుకెళ్లి ఇక్కడ నుంచి చూస్తూ నువ్వు వారిని శపించన్నప్పుడు దేవుడు అక్కడ కూడా వారిని దీవిస్తాడు. మరలా ఇంకొక ప్రాంతానికి తీసుకెళ్లి ఇక్కడ నుంచి అయినా నువ్వు వారిని శపించానని అడిగినప్పుడు అదే రీతిగా మరలా 7 బలిపీఠాలు కట్టి దేవుడికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు బిలాముకు ప్రత్యక్షమై మరలా వారిని దీవించమని చెప్పినప్పుడు బిలాము మరలా కిందకి దిగి వచ్చి బాలాకుతో బాలాకు ముందు వారందరినీ కూడా గొప్పగా దీవిస్తాడు. ఆ తర్వాత బాలాకు, నేను నీకు ఎన్నో బహుమతులు ఇద్దాం అనుకున్నా, నేను నిన్నెంతో ఘనపరుద్దాం అనుకున్నా, కానీ నువ్వు మాత్రం వారిని ఒక్కసారి కూడా శపించలేదని చెప్పేసి నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పినప్పుడు బిలాము తిరిగి తన ప్రదేశానికి వెళ్ళిపోతాడు. అలాగే బాలాకు కూడా తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఆ రీతిగా దేవుని ప్రజల్ని శపిద్దామని ఎంత ప్రయత్నించినా కానీ దేవుడు మాత్రం శపించడానికి ఒప్పుకోడు. ఎవరైతే విశ్వాసంలో ఉంటూ ఎవరైతే దేవునిలో భయభక్తులు కలిగి జీవిస్తారో దేవుడు వారిని కాపాడతాడు. ఎన్ని శాపవచనాలు, ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని తంత్రాలు, ఎన్ని మంత్రాలు ఎవరు ఎన్ని చేసినా కానీ దేవుడు వాటిని మన మీదకి అనుమతించడు. దేవుడు మన మీదకి అనుమతించకుండా ఉండాలంటే మనం కూడా ఇశ్రాయేలు వారి వలె దేవుడు చెప్పిన మాటలు వింటూ ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఆయన మార్గంలో మనం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ 3 సార్లు శపించాలని చూసిన ప్రతిసారి కూడా దేవుడు వారిని 3 సార్లు కూడా అధికంగా, ఇంకా అధికంగా, ఇంకా గొప్పగా దీవించినట్లు మనం చూస్తాం. అదే రీతిగా మనం కూడా దేవుడికి విధేయులై ఉన్నట్లయితే యేసయ్య నామములో మనందరం కూడా ముందుకు వెళ్తూ దేవుని సువార్తను ప్రకటిస్తూ దేవుడి రాజ్య విస్తారంలో మనం పాల్పంపులు పంచుకున్నట్లయితే ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వేయాలని చూసినా దేవుడు వాటన్నిటిని కూడా దీవెనలుగా మార్చి మనల్ని హెచ్చిస్తాడు. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలాకు గురించిన చరిత్ర బైబిల్లో ఏ అధ్యాయంలో, ఏ గ్రంథంలో, ఏ వచనంలో కామెంట్ చేయండి. Thank you.